ये त्वक्षरमनिर्देश्यम् అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
కానీ ఏ పురుషులు అనిర్వచనీయమైన స్వరూపము గలవాడును, నిరాకారుడును, సర్వవ్యాపి అయినవాడును, మనస్సుకు బుద్ధికి గోచరం కానివాడును, సర్వదా ఒకే స్థితిలో ఉండువాడును, నిశ్చలుడును, నిత్యుడును, శాశ్వతుడును, సచ్చిదానంద ఘన బ్రహ్మను ఏకీభావంతో ఉపాసింతురో, ఏ పురుషులు ఇంద్రియ సముదాయమును పూర్తిగా వశపరుచుకొని అన్నిటియందు సమభావం కలవారై సకల ప్రాణులకును హితము చేయగోరువారుగా ఉంటారో వారు నన్నే పొందుదురు. మనస్సునకు బుద్ధికి గోచరం కాని విషయము అచింత్యమని, భగవానుడు ఆకాశం వలె సర్వవ్యాపి అయినవాడు, ఆయన లేనట్టి స్థలమే లేదు. అట్టి వానిని సర్వత్రగం అని, ఏ యుక్తి ద్వారా గాని ఉపమానం ద్వారా గాని ఏ స్వరూపమును వివరింపలేమో అట్టి వానిని అనిర్దేశమని, ఎన్నడును ఏ కారణం చేతనైనను పరివర్తనం లేక మార్పు చెందని వానిని, ఎల్లప్పుడూ ఒకే విధముగా ఉండువాడిని కూటస్థం అని, నిత్యుడైన సత్యస్వరూపుడైన వానిని ధ్రువం అని, ఎవరి ఉనికి విషయంలో ఎట్టి సందేహమునకు తావులేదో మరియు లేకుండుటయే సంభవింపదో అట్టి వానిని శాశ్వతుడని, చలించుటగాని కంపించుటగాని లేని వానిని అచలం అని, ఇంద్రియములకు గోచరింపని వానిని ప్రత్యేకమైన రూపము ఆకృతి లేని వానిని అవ్యక్తమని, ఎన్నడును ఏ కారణం వలనను నాశనం లేని వానిని అక్షరం అని అందురు. పై విశేషణముల ద్వారా నిర్గుణ నిరాకార బ్రహ్మ స్వరూపము తెలుపబడింది. ఎవరైతే అటువంటి నిర్గుణ నిరాకార రూపంలో ఉపాసిస్తారో వారు కూడా భగవంతుడికి చాలా ప్రియమైన వారు. ప్రహ్లాదుడి అచంచల భక్తిభావం వల్ల భగవంతుడు ఒక స్తంభం నుండి నరసింహస్వామి రూపంలో ప్రకటితమవుతాడు. పైన చెప్పిన విధంగా ఉపాసన చేసేవారికి ఎచ్చటను ఏ విషయమునను భేదబుద్ధి ఉండదు. అట్టి సమబుద్ధి కలవారు నన్నే పొందుతారు అని భగవానులు చెప్పుచున్నారు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.